Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఒక gated community apartment ప్రాజెక్ట్లో ఒక resale fully furnished complete interior wood work and ఫర్నిచర్తో మనకు 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1935 స్క్వేర్ ఫీట్ అండి, 1935 స్క్వేర్ ఫీటు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి west facing main entrance. And property age వచ్చేసి 3 years old అండి. అండ్ మనకి కమ్యూనిటీ వైజ్గా చూసుకుంటే HMDA RERA approved community అండి. మణికొండ లొకేషన్లో మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా 2.2 ఎకర్స్లో మనకి ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేశారు. ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. 1935 స్క్వేర్ ఫీట్లో 3 BHK flat అండి. స్పేషియస్గా ఉంటుంది. ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఇంటీరియర్ వుడ్ వర్క్, ఫర్నిచర్ అంతా కలిపే ఇంక్లూడ్ చేసి ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంతసేపు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజా గది అని కవర్ చేశానండి. మీకు కిచెన్ ఏరియా ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మనకి చూడండి, కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారండి. మీకు ఆ స్పేస్ కూడా కవర్ చేస్తాను. 2.2 ఎకర్స్లో మనకు 3 టవర్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+5 floors construction. Total కమ్యూనిటీలో మనకు 126 ఫ్లాట్స్ ఉంటాయి. గ్రౌండ్ లెవెల్ నుంచి 5th floor వరకు రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ ఉన్నాయి. సెల్లార్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్కి సంబంధించి 2 car parking and 2 bike parking space అనేది అవైలబుల్ ఉందండి. UDS వచ్చేసి మనకు 77 స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 50% ఓపెన్ స్పేస్ ఉంటుందండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్, ఇండోర్ అమ్యూనిటీస్ రెండు అవైలబుల్ ఉన్నాయి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా. చూడండి, మనకు sitout balcony area, natural ventilation light ఏ విధంగా ఉందో, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్, మన గ్రీనరీ వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మణికొండ లొకేషన్లో ఎవరైతే gated community apartment ప్రాజెక్ట్లో మనం కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన fully furnished 3 BHK flat కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాం. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఈ 3 BHK ఫ్లాట్లో మీకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి డెడికేటెడ్గా.
అండ్ నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉంది. ఏసీ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి ప్రతి బెడ్రూమ్లో. చూడండి, మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ తగ్గట్టుగానే మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది HMDA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో క్లబ్ హౌస్ వచ్చేసి G+4 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. క్లబ్ హౌస్ వచ్చేసి అందులో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ క్లబ్ హౌస్ టెర్రస్ ఏరియాలో మనకు పూల్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి అటాచ్డ్ బాల్కనీ, మనకు అవుట్ సైడ్ వ్యూ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ 3 టవర్స్ అండి. ఈచ్ టవర్ మనకి G+5 floors, మనకు 5 ఫ్లోర్స్ ఉంటుంది. టోటల్ కమ్యూనిటీలో మనకు 126 ఫ్లాట్స్ ఉంటాయి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వర్కింగ్ డెస్క్ ఉంది అండ్ విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. Shower area, western option, wall mounted ఇచ్చారండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. Flat size 1935 square feet, west facing, property age వచ్చేసి 3 years old. ఈ ఫ్లాట్కి సంబంధించి 2 కార్ పార్కింగ్ స్పేస్ అవైలబుల్ ఉంది. UDS వచ్చి 77 square yards. Manikonda gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయినా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.